హలో ఫ్రెండ్స్, ఈరోజు ఆలు మరియు చిక్కుడు గింజల కర్రీ. ఇది రైస్ మరియు చపాతీలోకి చాలా బాగుంటుంది. ఎలా తయారు చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికి కావాల్సిన పదార్థాలు ఆలుగడ్డలు, ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి, కరివేపాకు, చిక్కుడుకాయ గింజలు. ఇట్లా నీళ్ళల్లో కొంచెం పెట్టుకున్నాను అనమాట. తర్వాత దీనికోసం అయితే ఒక బాణాన్ని పెట్టేసి దాంట్లో ఆయిల్ వేసేసి పోపు తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర వేసి చిటపట్లాడే వరకు చేసిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. దీంట్లో కరివేపాకు బాగా వేగితేనే బాగుంటుంది. వేసేసుకున్న తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసేసి దోరగా వేయించుకుంటాం అనమాట. ఉల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి. అయితే ఉల్లిపాయలు ఇలా వేగుతున్నప్పుడే ఒక స్పూన్ పసుపు, తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే ఉల్లిపాయలు మంచి టేస్ట్ వస్తాయి, తొందరగా కూడా ఉడుకుతాయి అన్నమాట. అలా పసుపు ఉప్పు కలిపేసుకుని కొద్దిసేపు అలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు చూసారా, ఉల్లిపాయలు చాలా వరకు కుక్ అయిపోయింది. మొత్తంలో చిన్న మంట మీదే వండుతున్నాం అనమాట. చిన్న మంట మీద ఏ కర్రీ వండినా టేస్ట్ బాగుంటుంది. ఉల్లిపాయలు మగ్గిపోయిన తర్వాత ఏం చేయాలంటే ఇప్పుడు టమాటాలు వేసేసుకోవాలి. టమాటాలు వేసి టమాటాలు బాగా మగ్గే వరకు ఉడికించాలి. అంటే కొంచెం టమాటాలు మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు టమాటాలు చూసారా మగ్గిపోయి ఆయిల్ అయితే పైకి ఇలా తేలుతుంది అనమాట. ఇలా మగ్గించుకోవాలి. ఉల్లిపాయలు కూడా మగ్గిపోయినాయి, పచ్చిమిరపకాయలు కూడా. తర్వాత ఇప్పుడు కడిగిన చిక్కుడు గింజలు పైన తొక్క కూడా తీసేసాం. ఈ ముద్దురు చిక్కుడు గింజలు ఆ తొక్క కొంచెం చేదుగా ఉంటుంది కదా, పైన తీసేసుకుని ఇలా వైట్ పార్ట్ ఏదైతే ఉందో లోపల అదే తీసుకుంటున్నాం అనమాట. ఇలా గింజలు వేసేసిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకోవాలన్నమాట. ఇవి రెండు కలిపి కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అంటే మామూలుగా అంటే మగ్గే వరకు కొంచెం అవన్నీ పట్టే వరకు ఇలా తిప్పుకుంటే సరిపోతుంది.
రెండు నిమిషాలు అలా ఫ్రై చేసుకుంటూ మగ్గించాలి. మొత్తం టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు ఫ్లేవర్ ఈ వీటి గింజలు పట్టేదాకా కొంచెం అలా మగ్గించి దాంట్లో సరిపడా ఉప్పు, కారం వేసేసుకున్నాం. ఇప్పుడు మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, సరిపడా కారం వేసుకోండి. ఉప్పు ఒకవేళ సరిపోతే లాస్ట్లో కూడా మనం కలుపుకోవచ్చు. మొత్తం ఆలుగడ్డ మరియు చిక్కుడు గింజలకి ఉప్పు కారం పట్టేదాకా కలుపుకోవాలి. ఇలా ఒకటి రెండు నిమిషాలు అలా మగ్గించిన తర్వాత గ్రేవీకి సరిపడా నీళ్ళు అయితే వేసేస్తాం అనమాట. గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకోండి. మీరు కొంచెం జ్యూసీ జ్యూసీగా అంటే గ్రేవీలాగా తినాలంటే వాటర్ ఎక్కువ వేసుకోండి, కొంచెం డ్రైగా తినాలంటే వాటర్ తక్కువ వేసుకోండి. ఇట్లా ఎక్కువ వేసుకుంటేనే బాగా ఉడుకుతుంది, ఆలుగడ్డ చిక్కుడు గింజలు ఉడకాలి. అందులో కొత్తిమీర కూడా ముందే వేసేసుకున్నారనుకోండి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా మూత పెట్టి మగ్గనివ్వండి. చూసారు కదా, వాటర్ అంతా ఎగిరిపోయి ఆలుగడ్డ చిక్కుడుకాయ గింజల కూర చాలా వేడివేడిగా యమ్మీగా రెడీ అయిపోయిందండి. ఎలాంటి మసాలాలు కూడా వేయలేదు, కానీ చాలా టేస్ట్ ఉంటుంది. ఈ చపాతీ, రోటీ, రైస్లోకి చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. Thank you.